Hi everyone, welcome back to my channel. Myself Suryakumari. First time నా ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో ఏంటి అంటే, చాలామంది నాకు కాల్స్ చేస్తున్నారండి. మేము ఎంఆర్పీలో తీసుకున్నాము ప్రోడక్ట్ అనేది, న్యూట్రిషన్ అనేది మేము ఎంఆర్పీలో తీసుకున్నాము, మాకు ఇక్కడ ఎక్కువ మనీ తీసుకుంటున్నారు, డిస్కౌంట్స్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నారండి. ఎస్, డిస్కౌంట్స్ అయితే కంపెనీ డిస్కౌంట్స్ అన్నీ ఈరోజు మీకు నేను చెప్తాను, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరికైనా ఐడి కావాలి, ఫ్రీగానే ఉంటుందండి కస్టమర్ ఐడి అనేది. ఐడి కావాలి, మీకు కూడా వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ గెయిన్ అవ్వాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ప్రోడక్ట్స్ కావాలి అనుకున్న వాళ్ళందరూ కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీకున్న ఏదైతే డిస్కౌంట్స్ ఉన్నాయో ఆ డిస్కౌంట్స్ అన్నీ కూడా చెప్తాము. వీడియోలోకి వెళ్దాము. డిస్కౌంట్స్ అనేది కంపెనీ మనకి 15% discount నుంచి ఇస్తుందండి. మనము ఈమెయిల్ ఐడి, మీ అడ్రస్, ఫోన్ నెంబరు ఉంటే చాలండి. ఐడి అనేది ఫ్రీగానే ఇస్తుంది కంపెనీ. మీకు ఆ డీటెయిల్స్ అన్నీ మీరే కూడా చేసేసుకోవచ్చు. మీ ఫోన్లో మేము ఎలా చేయాలనేది చెప్తాము, మీరు కూడా చేసుకోవచ్చు. మనకి డిస్కౌంట్స్ అనేది 15%, 15% నుంచి స్టార్టింగ్ అవుతుంది. మనం ఒక్క ఎఫ్రెష్ కొనుక్కోవాలనుకున్న 15% discount నుంచి కొనుక్కోవచ్చు. ఇక్కడంతా మనకి వాల్యూమ్ పాయింట్ల రూపంలో ఉంటుంది. మనకి ఇంత వాల్యూమ్ పెట్టుకుంటే ఇంత డిస్కౌంట్ అనేది మనకు ఉంటుంది. మనకి అమెరికన్ కంపెనీ కాబట్టి $1 is equal to 1 volume అనేది ఇందులో ఉంటుంది. అలా మీరు కౌంటింగ్ చేసుకొని మనం డిస్కౌంట్స్ అనేది తెచ్చుకోవచ్చు. మనం ఒక బేసిక్ ప్రోగ్రామ్ తీసుకోవాలి అనుకుంటే 15% discount ఇస్తుంది విత్ షిప్పింగ్. అదే మాకు కాదు, ఇంకొంచెం మాకు డిస్కౌంట్ కావాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా మనకి ఒక 100 వాల్యూమ్ అయితే మాత్రం 25% discount ఇస్తుంది విత్ షిప్పింగ్ కూడా. మీ ఇంటికే ప్రోడక్ట్స్ వస్తాయి, షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. అది కంపెనీ త్రూలో విత్ బిల్ కూడా వస్తుంది, మీకు బిల్ కూడా వస్తుంది. ఇలా మీరు కంపెనీ త్రూలో తీసుకోవడం వల్ల, కంపెనీ నుంచి తీసుకోవటం వల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కంపెనీ నుంచే డిస్కౌంట్స్, వచ్చే గిఫ్ట్లు కానీ మీరు ఇలాంటివన్నీ తీసుకోవచ్చు. ఇలా మీరు 25% discount అనేది తీసుకోవచ్చు. ఈ 25% discount అనేది 499 వాల్యూమ్ వరకు మీకు 25% discount వస్తుంది. 35% discount కావాలి అనుకుంటే మీరు 500 వాల్యూమ్ అనేది తీసుకోవాలి. మీకు వాల్యూమ్ లెక్క అర్థం కాకపోతే మీకు 3 months product morning shake తాగడానికి, నైట్ షేక్ తాగడానికి, మీకు 90 రోజులు వెయిట్ లాస్ అవ్వడానికి ప్రోగ్రామ్ అనేది మేము డిజైన్ చేస్తాము. మీకు విత్ సప్లిమెంట్స్తో మీకు 2 సప్లిమెంట్స్ అనేది వస్తాయి. 2 సప్లిమెంట్స్ కూడా మీకు 90 డేస్కి వస్తాయన్నమాట. ఇలా మీకు 35% డిస్కౌంట్లోనే కంపెనీ నుంచి మీ ఇంటికి పంపిస్తామన్నమాట. మీకు ఇవన్నీ తెలియకపోయినా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మీకు డీటెయిల్గా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇంకా మీకు ఎక్కువ డిస్కౌంట్ కావాలి మ్యామ్, మేము మా ఫ్యామిలీ అంతా మేము న్యూట్రిషన్ తీసుకోవాలి, మాకు ఇంకా ఎక్కువ డిస్కౌంట్ కావాలి అనుకున్న వాళ్ళందరూ కూడా మనకి 42% discount అనేది కంపెనీ ఇస్తుందండి. దానికి బిజినెస్ ఐడి అనేది కంపల్సరీ అవసరం పడుతుంది. ఫుడ్ లైసెన్స్ వేయించుకొని మనం ఎట్ ఏ టైం 1000 వాల్యూమ్ తీసుకునేటట్టయితే కంపెనీ మనకి పర్మనెంట్గా అంటే ఎప్పటికీ 42లో ఒక్క ఎఫ్రెష్ కొనుక్కున్న 42% అనేది మీకు కంపెనీ ఇస్తుంది. కంపెనీ త్రూలోనే వస్తున్నాయి. ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది కూడా బయట ఎవరో డిస్కౌంట్ ఇస్తున్నారు అని చెప్పి కొనుక్కుంటున్నారు. బట్ అక్కడ ఏంటంటే మీకు ఈ ప్రోడక్ట్ అనేది మనకి వెల్నెస్ కోచ్ ఆధ్వర్యంలోనే తీసుకోవాలి, అంటే కోచెస్ దగ్గరే తీసుకోవాలి అనేసి మనకి కంపల్సరీ మనకి న్యూట్రిషన్ వాళ్ళే చెప్తున్నారు, కంపెనీ వాళ్ళే చెప్తున్నారు. ఐడి త్రూలో తీసుకోమని చెప్పేసి. మీకంటూ ఒక ఐడి ఉంది అనుకోండి, దాంట్లో డిస్కౌంట్స్ పెరుగుతాయి. మీరు 15 నుంచి స్టార్ట్ అయినా 50% వరకు మీ డిస్కౌంట్ అనేది ఉంటుందన్నమాట. ఈ డిస్కౌంట్స్ అనేది కస్టమర్కి వేరేగా ఉంటుంది, డిస్ట్రిబ్యూటర్కి వేరేగా ఉంటుంది. మీరు కూడా కస్టమర్గా జాయిన్ అవ్వాలి అనుకున్నా, లేదా డిస్ట్రిబ్యూటర్కి జాయిన్ అవ్వాలి అనుకున్నా, లేదు మేము ఒక 4-5 ఫ్యామిలీస్కి కలిపి తీసుకోవాలనుకుంటున్నాము అనుకున్నా మీకు హయ్యర్ డిస్కౌంట్స్ అనేది మీరే 50% discount అనేది చేరుకోవచ్చండి. అది ఎలా, ఏం చేస్తే మీకు ఈ డిస్కౌంట్స్ వస్తాయి క్లియర్గా మీకు నేను పర్సనల్గా కూడా చెప్తాను. మీరు కాల్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ చెప్తాను. న్యూట్రిషనే కాదండి, కంపెనీ నుంచి మా నుంచి మీకు లైవ్ వర్కౌట్స్ వస్తాయి. డైలీ మీకు ఒక వర్కౌట్ వస్తుంది. 8 సెక్షన్స్ కూడా ఉంటాయి మనకి. ఎందుకు అంటే మనం వెయిట్ లాస్ అయిన తర్వాత కూడా మన బాడీని మళ్ళీ అదే విధంగా అంటే వెయిట్ అనేది మేనేజ్మెంట్ చేసుకోవడానికి కూడా మనకి 8 AM section అనేది చాలా ఉపయోగపడుతుంది. మన ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవడానికి ఇలాంటివి మీల్ ప్లేట్కి వీటన్నిటికీ కూడా 8 AM section అనేది చాలా ఉపయోగపడుతుంది. మీకు డౌట్ ఉంది అంటే 6 PM classes కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఫ్రీ క్లాసెస్ ఉంటాయి. లైవ్ వర్కౌట్స్ అయితే చాలా బాగుంటాయండి. మనము వింటర్ సీజన్లో కానీ లేదు వర్షాకాలంలో కానీ బయటకు వెళ్ళి కొంచెం వర్కౌట్ చేయాలంటే ఇబ్బంది పడతాం. కానీ మనకి ఎప్పుడూ కూడా వర్కౌట్ని ఎంజాయ్ చేయొచ్చు. లైఫ్ లాంగ్ మన దగ్గర ఈ వర్కౌట్ అనేది ఫ్రీగా ఉంటుంది, జిమ్లో ఉంటుంది, అందరూ కలిపి చేస్తారు, చాలా బాగుంటుంది వర్కౌట్స్ కూడా. మీరు కూడా ఐడి కావాలి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరూ వెయిట్ గెయిన్ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ company నుంచి కావాలి, మేజర్గా మాకు డిస్కౌంట్స్ కావాలి అనుకున్న వాళ్ళందరూ కూడా నాకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీరు ఎక్కడున్నా పర్వాలేదండి, మీకు మేము గైడెన్స్ ఇస్తాము. ఓకేనా? Thank you for watching friends. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thank you for watching.